ఎక్షన్ కమిషన్ కార్పొరేట్ ఎలక్షన్ డేట్ ఈ రోజు అనౌన్స్ చేస్తున్నారురా పటపటమంటూ ఎలక్షన్ పనులు చూడాలి ఈ ఏరియాలో ఇంతకుముందు వాళ్ళు గెలిచారు ఈసారి మనం గెలవాలి ఇంగె గెలిచేద్దాం అన్నగారు రేయ్ ఈ ఏరియాలో వాళ్ళు బాగా స్ట్రాంగ్ రా కొత్తగా ఏదైనా చేసి మనం గెలవాలి ఎంత డబ్బుైనా ఖర్చు పెడదాం అన్నగారు ఆ వాళ్ళు డబ్బులు ఖర్చు పెడతారురా ప్రజల్ని మనం సెంటిమెంట్ క టచ్ చేయాలి వాళ్ళ సింపతిని మనం గెలుచుకోవాలి అన్నగారు ఓన్సారి వాళ్ళు ఏరియాలో ఉన్న ఆడవాళ్ళు వాళ్ళు కాళ్ళు పట్టుకొని ఓట్లు అడిగారు అన్నగారు రే అవన్నీ పాత టెక్నికల్ రా మనం కొత్తగా ఏదైనా చేయాలిని చెప్తున్నాను అన్నా నా దగ్గర ఒక ఐడియా ఉందన్నా ఏంట్రా ఏంట్రాది అవునన్నా నార్త్ లో ఐడియా బాగా సక్సెస్ అయిందన్నా మనం చెయ్యొచ్చు కానీ చెయ్యొచ్చా అన్నా ఈ పని చేసి ఒకటి ఇండిపెండెంట్ గా తెలిసాడంటే ఆలోచించు అనే ముందు చెయ్యొచ్చు మన గ్రూప్ లో ఎవరు అది బాగోదురా వద్దురా ఏమైపోతుంది ఏమైపోతుంది అంటున్నాడు ఆయన ఆశపడి అడుగుతున్నాడు అన్నగారు నేను అన్నగారు మీరు చెప్పండి ఈ పని చేస్తే గెలుస్తావా గెలవమా క్లీన్ స్వింగ్ గెలుస్తాం గెలుస్తున్నాం నన్ను ఆజ్ఞాపించండి శిరస వహిస్తాం శిరసెందుకు రా చేత్తో చేస్తారే చాలు ఇంత మోషల్ అవుతున్నాడు రే ముందు వాడు చెప్పే ఐడియా వినరా సరే అనగారు మీరు కూడా ఏం చెప్పొద్దు ఊళ్ళో జనం ముందు వేదిక మీద చెప్పండి అదే నాకు సంతోషం గౌరవం అంతే ఈ ఏరియాలో ఉన్న మెయిన్ ప్రాబ్లమే పరిశుభ్రత మరుగుదొడ్లు అస్సలు లేవు మేము పరిపాలనలోకి రాగానే చేయబోయే మొదటి పని ఈ ఏరియాలో మరుగుదొడ్లు కట్టించడం కడుపు పట్టుకుని మీ ఇంటి పిల్లలు అంత దూరం పరిగెత్తాల్సిన అవసరం లేదు ఎక్కడ పిల్లలు ఉన్నారో అక్కడికే మొబైల్ టాయిలెట్ వచ్చేస్తుంది ఉంది మా అందరూ హామీలు ఇస్తున్నారు కానీ ఎవరు ప్రశ్నించు సోదరా ఇంతకు ముందు ఉన్న చేస్తామని చెప్పి మాట తప్పినందువల్ల అసలు ఇది జరుగుతుందా అనే భయం మీకు కలిగి ఉండొచ్చు అందువల్ల మేం చెప్పినట్టు మరుగుదొడ్లు కట్టించేంత వరకు మా పార్టీ వెన్నెముఖం నా తోడబుట్టని తమ్ముడు మీ అందరి ముద్దు బిడ్డ నా అభయహస్తం మంగళం తన స్వహస్తాలతో మీ అందరి చంటి పిల్లల ముడ్లు కడిగి పెడతారు విజయదశమి శుభాకాంక్షలతో ఈ పథకం ప్రారంభం ఇప్పుడు మన మంగళమన్న తన బంగారు చేతులతో ఈ సమాజ సేవ కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు పాలపిస్తారు బకెట్ లో నీళ్ళు ఇక్కడ ఉన్నాయి ముడ్డి కడగాల్సిన పిల్లలు ఆర్డర్లో ఉన్నారు మీ సేవని మొదలెట్టచ్చు రెడీ ఈ రోజు మీకు ఇది మూడోసారి కడగడం వస్తాను వస్తాను వస్తానని చెప్పానుగా ఎవరో ఫోన్ నెంబర్ ఇచ్చింది ఎందుకు అదొద్దుతారు ఊళ్ళో జనవందరి ముందు వేదిక మీద చెప్పండి అదే నాకు సంతోషం గౌరవం అంతే ఎవరో పోస్టర్ అంటించింది ఎవరైతే మంచి పని చేశాడు సుప్రత సుకుమారుడు ప్రభావతి ఏం స్టాక్ అది వచ్చే వారం షిప్మెంట్ చేయాల్సిన స్టాక్ సార్ సరే ఇప్పుడే కొత్త డిజైన్స్ వచ్చాయి చూసావా ఉన్నాయి చూడు చూడు ఏయ్ ఎందుకు పెట్టేశావు నీకు సూపర్వైజర్ అవ్వాలనుంది కదా అవును ప్రభా వీకెండ్లు ఏం చేస్తూ ఉంటావు ఫ్రీగా ఉంటావా ఈ ఆదివారం అరుకు వెళ్దాం అనుకుంటున్నాను ఒంటరిగానే ఒకవేళ నువ్వు ఫ్రీ అయితే రావచ్చుగా అలా జాలీగా వెళ్ళొద్దాం ఏమైంది ఈ సింహం ఇలా రా నీతో ఒక విషయం చెప్పాలి అక్కడి నుంచి చెప్పు వినిపిస్తాను అది సింహం మన ప్రభావతితో ఒక యదవ తప్పు తప్పుగా ప్రవర్తిస్తున్నాడట తను పని మానేస్తానంటోంది రేపు నువ్వు వాళ్ళ కంపెనీకి వెళ్ళి ఏంటో అడగొచ్చుగా ఇదిగో వస్తున్నాను రా రేయ్ నీ చెల్లెల్తో కూడా తప్పుగా ప్రవర్తించాడని చెప్తున్నాను నువ్వు వెళ్ళిపోతావేంటి చూస్తూనే ఉన్నావుగా నేను ప్రజాసేవా పార్టీ పనులను ఎంత బిజీగా తిరుగుతున్నాను ఆఫీస్ అన్నాక కొంచెం అటు ఇటుగానే ఉంటుంది లోకంలో ఏ మూల కార్యద పనులకు వెళ్ళినా ఇలాంటి ఎదవలు నలుగురు కలుగుతూ ఎప్పుడూ అడ్డం పడుతూనే ఉంటారు వాళ్ళని పట్టించుకోకుండా ముందు పోతూ ఉండాలి లేదంటే అక్కడే ఉండిపోతాం అందుకని పని మానేసి ఇంట్లో ఉంటానంటే ఇంటి పరిస్థితి ఏంటి దానికి నువ్వే అర్థమైతే చెప్పడం మానేసి నాతో వచ్చి మాట్లాడుతున్నా నువ్వు ఒక ప్రభా నేను వస్తాను రేపు పర్వాలేదు అక్క నేను చూసుకుంటాను మీరు వెళ్ళండి ఇలాంటివన్నీ అన్నాన్ని చెప్పుకోవడం కంటే తను అనాథగానే పుట్టుండచ్చు వాళ్ళ లోపలికి వదులుతారా నేను తీసుకెళ్తాను నే వచ్చి చెప్తాను ఏం పర్లేదు పర్లేదు మనోడే పెట్టు చెప్పండి కదా వాడో పప్పు సుద్దా నేను గీత గీసానంటే దాన్ని అస్సలు దాటడు ఎలక్షన్ పూర్తయిన మరుసటి రోజే డాక్యుమెంట్స్ లో సంతకం చేసి ఏరియా ఖాళీ ఇచ్చేసి వెళ్లిపోతాడు ప్రస్తుతానికి

ఏంటి మంగళం డేట్ అనౌన్స్ చేసి ఎన్ని రోజులైంది ఇంకా నా పేరు చెప్పే నీ మనసులో ఏముందో తెలుసుకున్నాను నీకు ఎక్కువైపోయింది నుంచి మర్యాదగా వెళ్ళిపో మీద విశ్వాసం అనే మత్తుతో ఉన్నాను అంతా కొట్టి దించేసావు కదా ఇంకా ఎక్కడ మత్తు పొద్దమానం మంగళం మంగళం అని పిలిచి అన్ని పనులు చేయించుకుని ఇప్పుడు అవసరం జరగనే సర్వేస్తున్నావా మన పార్టీ అభ్యర్థిని కొట్టచ్చు అన్నగారు అరేయ్ నేను నలుచుకుంటే వాడిని నిలబెట్టగలను లేదా పడుకోబెట్టగలను రాయ్ పోరా బడికి కడగడానికి మాత్రం నేను పీడు కార్పొరేట్ రా అని కడగడానికి రేయ్ గబ్బుదాయన పోరా బడికి నువ్వు ఏపీకి తవ్తోందంట ఎక్కడో ఓపమేర్ ఉండగా ఏం మాట్లాడుతున్నావురా ఆ ఏటి ఓపమేరు మెయిన్ మేయిర్ హేయ్ నాకు ఎవరైనా దీంతో సమానం పారా ఇదిగో అలా తీసుకురారే చెట్టు అంటే ఏయ్ మాట్లాడుకున్నా పోరా అన్నగా నువ్వెవరూ అయ్యా నల్లు పొమ్మండీ వద్దు నీ పార్టీ వద్దు ఇష్టపడితే ఎవరైనా గెలవాలనుకున్నా గెలిచే పార్టీలో ఉండాలనుకున్నా నాతో రండి నీకు గెలుపంటే ఏంటో నేను చూపిస్తాను రా